కర్నూలు జిల్లా నగరంలోని 44 మరియు 45 ఏర్పాటు చేసిన ఆర్యవైశ్యుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కర్నూలు టౌన్ బాగుపడాలంటే టీజీ భరత్ ఎమ్మెల్యే కావాలని, రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్ను ఇంటికి పంపాలన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అన్నారు.
ఈరోజు మనం వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఆర్య వైశ్యుల యొక్క సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇప్పటికన్నా ధైర్యంతో ముందుకు వచ్చారు. ఎందుకంటే మన వాళ్ళ తొందరగా బయటికి రారు. మొన్నే గుడివాడ వచ్చిన నేను లక్ష్మయ్య ఆ దెబ్బకు కొడాలి తిట్లకు భయపడి ఆ దుర్మార్గం చూసి వయసులో కాదు ఎవరు కూడా మీటింగ్ పెట్టలే. 4 సంవత్సరాల 10 నెలల నుంచి అక్కడ మీటింగే పెట్టలే. మేము పోయి మొన్న మీటింగ్ పెడితే వైఎస్ఆర్ చొరవ తీసుకొని చరిత్రలో ఇంతవరకు అంత పెద్ద మీటింగ్ జరగలేదు. అంటే ఆయన మీద అంత విరక్తి చెందారు. అందుకనే రాష్ట్రం అంతా విరక్తి చెందారు జగన్మోహన్ రెడ్డి గురించి. ఇక్కడ భరత్ పెద్ద అదృష్టవంతుడు. ఈసారి మీ అందరి దయతో మీరందరూ కష్టపడితే ఏ ఒక్కరు కూడా ఇంటి నుంచి ఒక్క ఓటు వృధా చేయకుండా మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరో ఫ్రెండ్స్ ఉంటారు, బ్రహ్మాండంగా గెలుస్తారు. పెద్ద మీద 50 మీద గెలుస్తారు ఈసారి. ఎందుకంటే నాకు అనుభవం చాలామంది చెప్పారు ఎక్కడ దెబ్బ కొట్టిందని. దెబ్బ కొట్టింది ఎక్కడో ఎక్కడ పోయిందో మాకు తెలుసు. అది ఇప్పుడు కాదు, అవసరం లేదు. అది ముఖ్యంగా ఈ నగరంలో వెంకటరమణ కాలనీ కానీ సీతారామ నగర్ కాలనీ కానీ ఇక్కడ కొన్ని ఏరియాలలో బయటికి రాను మనోళ్ళు. నేను ఎన్నోసార్లు ఎలక్షన్ చూశాను. 25-30% ఇక్కడ పోలింగే కావడం లేదు. ఎందుకు కావడం లేదు? బయటికి రావాలా? మీరు గిన ఈసారి బయటికి రాకుండా ఓటు కింద వేయకపోతే మళ్ళీ ఈ దుర్మార్గుడు వస్తాడు, మళ్ళీ ఈ రాక్షసుడు వస్తాడు. ఈ రాక్షసుడు వస్తే మనం అందరం ఇంటికి పోవాల్సిందే. దయచేసి ఓటు ఈసారి ప్రతి ఒక్కరు ఇవాళ మేల్కోవాలి. భరత్ ఇప్పుడు చక్కగా ఎంతో చెప్పాడు. ఈరోజు భరత్ రాజకీయాలు అవసరం లేదు. బ్రహ్మాండ ఇంట్లో కొంచెం కోటకు అధిపతి, జలసాగా చేసుకోవచ్చు, ఫారెన్ తిరగచ్చు, లగ్జరీ తిరగచ్చు. కానీ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నాశనం అయిపోతూ ఉంది. ఈ అభివృద్ధి చరిత్ర నిలిచిపోవాలి. నేనుండగా మా ఫాదర్ ఎంతో చేసినాడు టీజీ వెంకటేష్ గారు. ఆయన కన్నా పోటీగా ఈరోజు నియోజకవర్గ అభివృద్ధి చేసి నిరూపించాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చాడు తప్ప వేరే ఉద్దేశం కాదు. 10 మంది మీరు అందరూ చూస్తున్నారు. ఇవాళ ఎంతో రాజకీయాలు చూశాం, కాంగ్రెస్ నుంచి ఎన్నో రాజకీయాలు చూశాం, కమ్యూనిస్టులు వచ్చారు, ఇవాళ వైకాపా వచ్చింది.
ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో మనం ఏ విధంగా ఇబ్బంది పడ్డామో ఒకసారి అర్థం చేసుకోండి. ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రం ఏమైంది? దివాలా అయిపోయింది. మన అందరినీ అప్పులు పెట్టాడు, మన అందరినీ తాకట్టు పెట్టాడు. ఈసారి వస్తే మన కొంపలు కూడా తాకట్టు పెడతాడు. మొత్తం మన డాక్యుమెంట్ తీసుకుపోయి ఇది కూడా తాకట్టు పెట్టి మన అందరినీ మన పాకిస్తాన్కో ఏ దేశంకో పంపిస్తాడు. ఈ దుర్మార్గం చరిత్ర ఇంతగా అంతం కింద కాకపోతే మనందరం దెబ్బతింటాం. ఒక్కసారి అర్థం చేసుకోండి. భరత్ లాంటి వ్యక్తి ఇవాళ అవసరమా కాదా మీకు? ఈరోజు మన కర్నూలు అసెంబ్లీకి చాలామంది చక్కగా చెప్పారు. ఇప్పుడైనా ధైర్యంగా మాట్లాడుతారు పాపం మైక్ తీసుకొని. ఇంతకుముందు మైక్ కాదు, మీటింగ్లో అంటే రారు. మీలో కూడా ఉత్సాహం రావాలి, ఇంకా ఉత్సాహం పెరగాలి. ఈరోజు భరత్ ఒక్కడే బయటకు వచ్చి సోమిశెట్టి భరత్ చూసుకుంటాడంటే కాదు, మీలాంటి సోదర సోదరులు మనం మీరు బయటకు వచ్చి మీరందరూ నిలబడండి. ఏ గాడి కొడుకు వస్తాడో చూద్దాం, ఎవడొస్తాడో చూద్దాం, అంతు తేలుస్తాం. మేము చూసుకుంటాం. ఎన్నికల్లో ఎవడు గలాట చేసినా, ఎవరు అరాచకాలు చేసినా వాళ్ళ ఆట కట్టించదని మేమున్నాం. దానికి మేము అన్ని విధాలా రెడీగా ఉన్నాం. రౌడీలు చేసిన, గూండాయిజం చేసిన వాళ్ళ ఎదుర్కోవడానికి మేమున్నాం. మేము గాజు దొరుకోలేదు, వాళ్ళకన్నా మించిన వాళ్ళమే మేము కూడా. కానీ వయసులు ఎంతవరకు మనం ప్రాధాన్యత ఇవ్వాలంటే మనం రౌడీ జాలక మనం ఇయ్యం, తావివ్వం, మంచి ప్రాధాన్యత అందిస్తాం. ఇప్పుడు అట్లా కాదు, ఇంకా ఏ తప్పు చేసినా ఎవరికైనా సరే అన్యాయం జరిగినా మేము ఉండాం మీకు రక్షణగా, మిమ్మల్ని రక్షించుకుంటాం, మిమ్మల్ని కాపాడుకుంటాం. ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే భరత్ లాంటి వ్యక్తి గెలిచి తీరాలి, భరత్ గెలిచాలి, గెలిచి తీరాలి. ఎందుకంటే ఈరోజు భరత్ మొన్న పోయింది స్వల్ప మెజార్టీతో ఓడిపోయాడు. రాష్ట్రంలో ఎక్కడ ఎవరు చూసినా 50,000, 40,000, 30,000తో పైన ఓడిపోయారు. కానీ భరత్ అతి తక్కువ ఓడిపోయాడంటే అది కేవలం కొన్ని తప్పులున్నాయి మనల్లో కూడా. చంద్రబాబు నాయుడు కూడా 15 రోజుల ముందు టికెట్ అనౌన్స్ చేయడం, అదే కింద 6 నెలల ముందుకిన అనౌన్స్ చేసింటే డెఫినెట్గా భరత్ గెలిచేవాడు. అక్కడ కూడా పార్టీ పొరపాటు చేసింది. సరే, ఎన్నో జరుగుతున్న పొరపాట్లు, ఈ పొరపాటు ఈసారి జరగకూడదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అనవసరంగా ఏ తప్పు తెలియకుండా ఏ నిజాయితీగా పనిచేసేటువంటి ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి బాధ్యత 14 ఏళ్ళు చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఏ ఇబ్బంది పడకుండా న్యాయం చేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. అర్ధరాత్రి అరెస్ట్ చేసి 53 రోజులు జైలు పెట్టి ఈ దుర్మార్గుడు ఆయన పైన కక్ష సాధింపు తీర్చాడు. అందుకనే మనం అందరూ అర్థం చేసుకోవాలి. అందుకే ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం పార్టీ కానీ రెండు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే భరత్ ఇక్కడి నుంచి కింద ముఖ్యమంత్రి ఇవాళ అక్కడ ఎమ్మెల్యేకి గెలిపిస్తే మేము మళ్ళీ ఆయనకి ఏ పదవి కావాలో మేము సారీ చెప్పి ఒప్పించుకుంటాం. మీరు ముందు ఎమ్మెల్యేకి గెలిపేయండి. ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత ఆయన ఏ విధంగా ఎక్కడ కుర్చీలో కూర్చోబెట్టే మేము చూసుకుంటాం. అది మీరు ఫస్ట్ ఆయన ఎమ్మెల్యే గెలిపించాలి, అది మీ బాధ్యత. మీరు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరు కష్టపడాలా, పనిచేయాలా. ఇవాళ కొంతమంది చెప్పారు సార్ తక్కువ మంది వచ్చారని. ఇది కేవలం 2 వార్డులకు మాత్రమే పరిమితం చేశారు. ఇది కర్నూలు టౌన్లో 33 వార్డులు ఉన్నాయి. అన్ని వార్డులలో కూడా ప్రయత్నం చేసి 100% అన్ని వార్డుల్లో పెట్టి దీన్ని సక్సెస్ చేసేదాన్ని పూనుకుంటాం. అన్నీ అయిన తర్వాత అన్ని కలిపి ఆ నియోజకవర్గం మొత్తం కూడా ఓసారి మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున చేసేదాన్ని కూడా మేము ప్రయత్నం చేస్తాము. మీరందరూ కూడా మంచి హృదయంతో ఈరోజు ఇవాళ మంచి దినం. మీరు ఇవాళ చాలామంది వచ్చారు, మహిళలు కూడా వచ్చారు. అమ్మ మీరు మగవాళ్ళకు బాగా నేర్పియాలి. మీరు మీ దగ్గర ఓటు వేసి కష్టపడకుండా అన్నం పెట్టద్దండి 5-6 రోజులు. లేకపోతే వీళ్ళు బాగా మీరు బచ్చాలు గిచ్చాలు చేసి పెట్టి వీళ్ళు ఓటు కాదమ్మా తిరగరు సరిగ్గా. మీరు తిరిగి వార్డుల్లో భరత్ని గెలిపించకపోతే మీకు 10 రోజులు అన్నం పెట్టమని చెప్పండి, 100% చెప్పండి అమ్మా. అది జరగకపోతే మాత్రం మనం చాలా ఇబ్బంది పడతాం. ఈరోజు భరత్ వ్యక్తి మనకు అవసరం. అలాంటి వ్యక్తి లేకుంటే కర్నూలు ఇవాళ మీరు చూస్తున్నారమ్మా, మన కర్నూలు తీసుకుపోయి ఎవరి చేతులు పెట్టారో చాలా దెబ్బతింటాము. ఆ పరిస్థితి రాకూడదు. ఇవాళ ఒక వైశ్యుడు అన్నిట్లోనూ 10 మందికి అన్నం పెట్టేవాడు, 10 మంది దానం చేసేవాడు. ఇవాళ మన తిరుపతి చాలా చక్కగా చెప్పాడు పాపం. ఆయన చరిత్ర అంతా అందరికీ తెలుసు, కానీ మీకు అందరికీ తెలియాలి. మీరు పోయి 10 మందికి చెప్పాలా? ఆయన భరత్ క్లాస్మేట్ కావచ్చు, కానీ 10 మందికి ఎందుకు చెప్పాడంటే ఇది తీసుకుపోయి మీరు కూడా 10 మందికి చెప్పేదానికి ఆస్కారం ఉద్దేశంతో ఆయన చెప్పాడు, మంచి హృదయంతో చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని, చాలా టైం అయిపోయింది ఇంకేటికే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరే.